మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రాన్ని రెడీగా ఉంచుకోవాలని PCC Deliget Vittal Reddy అన్నారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు లోపే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయబోతున్నారని, రాజీనామాకు హరీష్ రావు సిద్ధంగా ఉండాలని వ్యాఖ్యానించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల రుణమాఫీ ప్రకటనపై కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో దర్పల్ గంగాధర్, సాయిని అశోక్, బస్వరాజ్, నౌషా నాయక్, తక్కళ్లపల్లి రవి, సిద్దప్ప పటేల్, అనిల్ పటేల్, కాలోజీ విఠల్, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఏ గవర్నమెంట్ కూడా రైతులకు ఏక మొత్తంలో మరి రుణమాఫీ చేసింది చరిత్ర లేదు. ఓన్లీ ఒక్క కాంగ్రెస్ గవర్నమెంటే గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి ఏక మొత్తంలో చేసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి దక్కింది. ఆ తర్వాత మరి ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది రెండు లక్షల రుణమాఫీ అనే విషయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు మేనిఫెస్టో చెప్పారు, తప్పకుండా హరీష్ రావు గారు పెద్ద మరి ఛాలెంజ్ గా అన్నాడు, మీరు ఏక మొత్తంలో పంద్రా ఆగస్టు లోపల చేస్తే నేను మరి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నాడు. బిడ్డ బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, ఈ రోజు పంద్రా ఆగస్టు లోపల మొత్తం రుణమాఫీ జరగబోతుంది. మొన్ననే కేబినెట్ లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ పాస్ చేయడం జరిగింది. అతి త్వరలోనే అందరికీ రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ జరగబోతుంది. కాబట్టి హరీష్ రావు గారు, నువ్వు నీ యొక్క రాజీనామా పత్రము రెడీ పెట్టుకుని ఉండు పంద్రా ఆగస్టు దాకా విషయం కూడా ఈ సందర్భంగా సవాల్ విసురుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరపున విషయం కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం తీస్తున్న ముఖ్యమంత్రిని మరి ఇక్కడ మన ఎమ్మెల్యే ఎంతో యాక్టివ్ గా పనిచేస్తున్న మన ఎమ్మెల్యే కాంతారావు గారిని మనం ఎంతో అభినందించవలసిన అవసరం ఉందని కూడా మనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద మొత్తంలో వచ్చినంత అందరికీ పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. కాంగ్రెస్.